నమస్తేనండి. మనం వచ్చేసేసి మరొక లొకేషన్కి వచ్చేసాము, మరొక టిఫిన్ సెంటర్ దగ్గరికి వచ్చేసామండి. ఆ టిఫిన్ సెంటర్ని మీకు పరిచయం చేద్దామని వచ్చేసాము. ఈ ఏరియా మొత్తం ఫిదానే అనమాట. ఇక్కడ ఈ టిఫిన్ సెంటర్కి, ఈ గుమగుమలకి, ఈ రుచులకి ఆస్వాదించడానికి ఎక్కువగా కస్టమర్స్ మాత్రం బాగా వచ్చేస్తున్నారు అనమాట అండి. బాగా రీజనబుల్ రేట్స్, అలాగే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అయితే ఏ ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటో, ఈ టిఫిన్ సెంటర్ ఏమేం పదార్థాలు తయారు చేస్తారో, ఎప్పుడెప్పుడు ఉంటుందో మనం అన్ని విషయాలు కనుక్కుందామండి. ఈ ఏరియా మొత్తం ఫిదానే అనమాట. మొత్తం కూడా ఈ గుమగుమలకి టిఫిన్ సెంటర్ సుప్రభాత్ అనమాట అండి. మెయిన్ క్యాటరింగ్ కానీ, అలాగే జ్యూస్ అని చెప్పేసి, అలాగే టిఫిన్స్ మొత్తానికి ఫేమస్ అనమాట. మొత్తం ఏరియా మొత్తం కూడాను మనం నిద్ర లేవగానే సుప్రభాతం పలికినట్లుగా, సుప్రభాతం ఎలా పలి వింటామో లేవగానే టిఫిన్ సెంటర్ సుప్రభాతం పలుకుతుంది అనమాట. ఆ విధంగా అనమాట మీకు ఈ టిఫిన్ సెంటర్ పరిచయం చేద్దామని చెప్పేసి మనం ఈ లొకేషన్కి వచ్చేసాము. మనం ఓనర్ గారి మాటల్లో విందాం, ఓకేనా? ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటో, క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తారా, అలాగే రేట్స్ ఎలా ఉన్నాయో మనం అడ్రస్ చెప్పలేదు కదండి, అడ్రస్ చెప్తాను. గుంటూరు అండి, మనం గుజ్జునగుళ్ళ మెయిన్ రోడ్ అనమాట. అయితే పలకలూరు రోడ్డు అంట అనమాట అండి. కరెంట్ ఆఫీస్ దగ్గరే ఉంటుంది. ఇటు రైట్ సైడ్ వెళ్తుంటే గుజ్జనగుళ్ళ రైట్ సైడ్ ఉంటుంది అనమాట. మనం ఇటు పలకలూరు పేరేచర్ల వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట అండి. సుప్రభాత టిఫిన్ సెంటర్ అనమాట. తెలుసుకున్నారు కదా అడ్రస్ ఏంటో, గుంటూరు అండి, పలకలూరు రోడ్డు అనమాట. గుజ్జనగుళ్ళ కరెంట్ ఆఫీస్ అనమాట, ప్రక్కనే ఉంటుంది. ఏం చేస్తున్నారు బాబాయ్ గారు?
నేనా పూరీలు నొక్కుతున్నా.
పూరి చేస్తున్నారు. ఓకే ఓకే, మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఇక్కడ
నేనా ఒక నెల అవుతుంది వచ్చి.
వచ్చి. ఓకే, మీ ఇంత ముందు కూడా మీరు బాగా తయారు చేసేవాళ్ళ టిఫిన్స్ అవి? గారెలు, వడలు, అలాగే బజ్జీలు, పునుగులు మొత్తం వేస్తారా? ఓకే ఓకే, బాగా టాలెంటెడ్ పర్సన్ అనమాట. అయితే చాలా బాగా చక్కగా చేస్తున్నారండి నిదానంగా.
ఇదిగోండి పూరి అయితే వేస్తున్నారు బాబాయ్ గారు చక్కగా. చూసారా, పెద్ద పెద్ద సైజు తోటి, పెద్ద పెద్ద సైజు తోటి చక్కగా. కొంచెం స్మైల్ నవ్వండి కొంచెం, కస్టమర్స్ కోసం కొంచెం, మా వ్యూవర్స్ కోసం కొంచెం నవ్వండి. ఓకే, పూరి బాగా ఉన్నాయి, పెద్ద పెద్ద సైజుల్లో బాగా తయారు చేస్తున్నారు. చూసారా, బాల్ లాగా చక్కగా లేచి వస్తుంది. పూరి బాగా తయారు చేస్తున్నారు. ఇక్కడైతే దోశ వేస్తున్నారండి. ఏం దోశ అండి?
ప్లేన్ దోశ అమ్మా ఇది.
ప్లెయిన్ దోశ వేస్తున్నారు. ఓకే,
భయ్యా అది కట్టే పార్సలు.
అది పెసరపిండి, పెసర దోశ.
ఇది పెసరపిండి అమ్మ.
ఓకే, ఇంకా ఏమేమి దోశలు వేస్తారు?
అన్నీ ఉంటాయి, ఉప్మా దోశ, పెసరట్టు, ఆనియన్ అన్నీ ఉంటాయి.
అన్ని రకాలు ఉంటాయి.
అన్ని రకాలు ఉంటాయి.
ఓకే ఓకే, బాగా సైజు కూడా పెద్ద పెద్ద సైజు బాగా చేస్తున్నారు. Okay, super super.
రెండు అట్లు తీసుకో.
ఈ హాట్ బాక్స్లో వేడి వేడి ఇడ్లీ పెట్టేసుకున్నారు.
వేడి వేడి దోశ,
పెట్టేస్తాయి. ఇదేమో పెసరపిండి, పెసర దోశకి ఉల్లిపాయలు తరిగి పెట్టేసుకున్నారు.
పెసరపిండి, పెసర దోశ.
ఇదేం కారం అండి?
అదే దంపుడు కారం,
ఏంటి నల్లగారం అంటాం కదా, ఓకే, కారం దోశ. ఇదిగోండి ఇక్కడ
ఏంటంటే బాగుందనా?
ఈ బాబు గొంతు బాగలేదండి, నేను చెప్పలేనండి అంటున్నాడు అనమాట. సరే, ఇక్కడ వచ్చేసి పునుగులు ఉన్నాయి. అవి పునుగులేనా? ఇవి బోండాలు, బా అదే మైసూర్ బజ్జీ. ఇవి వచ్చేసి గారె. ఇదేమో కొబ్బరి చట్నీనమ్మా, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీనండి. ఇది టమాటా చట్నీయా? టమాటా చట్నీనండి. ఇగోండి చక్కగా అరిటాకు మెయింటైన్ చేస్తున్నారనమాట. కస్టమర్స్ బాగా వస్తున్నారు కవ అది ప్యాకెట్స్ కోసం. అవి ఇదేంటండి పూరి?
పూరి అండి, పూరి
ఇక్కడ పూరి పార్సిల్ కడుతున్నారనమాట ఇక్కడ.
పూరి సాంబార్ ఇడ్లీ
పూరి సాంబార్ ఇడ్లీనా? ఓకే ఓకే
మూడు మూడు ఒకటి అన్నారు.
ఓకే ఓకే పూరి కర్రీనండి, బాగా వేడి వేడిగా గుమగుమలాడుతున్నది.
ఎయిట్ అవుతుంది మేడం.
ఇలా పార్సిల్ కట్టేసేస్తున్నారు. సాంబార్ అన్నమాట.
పూరి కట్టించుకున్నాను.
అటేమో బాబాయ్ గారు పూరి రెడీ చేస్తున్నారనమాట.
ఒక ప్లేట్ పూరి కట్టు.
అరిటాకు మెయింటైన్ చేస్తున్నారు చక్కగా, బాగుంటుంది. ఈ బాబు గొంతు బాగాలేనండి, నేను మాట్లాడలేను అంటున్నాడు. ఆయిల్స్ కానీ పిండ్లు కానీ బాగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారమ్మా.
క్వాలిటీ
బాగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి. పరిశుభ్రంగా ఉన్నది, నీట్గా ఉన్నది. ఇక పూరీలకు కానీ అలాగే పిండ్లు మొత్తం కూడా ఆయిల్స్ కానీ మంచిగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారంట. అరిటాకు మెయింటైన్ చేస్తున్నారు. అలాగే కూర్చొని తినటానికి ఇలా వెసులుబాటు ఉన్నదండి, సౌకర్యం ఉన్నది చక్కగా. లోపల కూడాను సుప్రభాత క్యాటరింగ్ అనమాట అండి.
డబ్బులు పడదు.
కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, అలాగే జ్యూసు, కర్రీసు, మెస్సు, టిఫిన్స్ బాగా ఇక్కడ క్యాటరింగ్కి బాగా ఫేమస్ అండి. బాగా క్యాటరింగ్లు వస్తూ ఉంటాయి అన్నమాట, ఆర్డర్స్ ఇస్తారు బాగా. ఇదిగోండి ఇటు సైడ్ వెళ్తే గుజ్జునగుళ్ళు అండి. ఇటు సైడ్ వెళ్తే గుజ్జునగుళ్ళు వస్తుంది. ఇటు సైడ్ వెళ్తే మనం పలకలూరు రోడ్డు పేరేచర్ల వస్తుంది అనమాట అండి. పేరేచర్ల పలకలూరు రోడ్డు వస్తుంది. ఇటు సైడ్ వెళ్తేనేమో గుజ్జునగుళ్ళు అనమాట అండి. ఇలా మెయిన్ రోడ్డు అనమాట అండి. ఈ ఏరియా మొత్తం ఫిదానే ఈ రుచులు కమ్మదనాలను ఆస్వాదించడానికి సుప్రభాతం, మనం లేవగానే సుప్రభాతం ఎలా వింటామో అలాగే టిఫిన్ సెంటర్ ప్రత్యేకత చూసారా, చాలా విశాలంగా వెసులుబాటుతోటి సౌకర్యంగా ఉన్నది, అన్ని వసతులతోటి. టిఫిన్స్ ఏమేం టిఫిన్స్ ఉంటాయి నాన్న ఇక్కడ మామూలుగా? దోశ,
అట్టు, ఇడ్లీ, దోశ, బోండా, గారె, వడ, సాంబార్ ఇడ్లీ, పూరి.
ఓకే ఓకే మొత్తం కూడా రేట్స్ అవి రీజనబుల్గా ఉంటాయా? క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, రేట్స్ రీజనబుల్గా ఉంటాయి. ఇదిగోండి ఇలా చక్కగా ఈ కౌంటర్ వద్ద ఇలా పెట్టేసుకున్నారు. మైసూరు బజ్జీ, పునుగు, గారె, సూపరే సూపర్ అన్నమాట.
బాబు ఉదయం ఎన్నింటికి స్టార్ట్ చేస్తారు
ఫైవ్ కండి.
అమ్మా?
ఫైవ్కి రెడీ చేసుకుంటాం. సెవెన్ ఓ క్లాక్కి ఓకే.
సెవెన్కి స్టార్ట్ చేస్తారు. ఫైవ్కి వచ్చి మొత్తం శుభ్రం చేసుకొని చేసుకుంటారు. సెవెన్కి స్టార్ట్ చేస్తారు. సాయంకాలం ఎన్నింటి వరకు ఉంటుందమ్మా?
లెవెన్ దాకా ఉంటుంది.
అబ్బో, పదకొండు గంటల వరకు ఉంటుందంటండి, లెవెన్ వరకు. సాయంత్రం వేరే టిఫిన్ అమ్మా?
చపాతీ, పరోటా, దోశ, ఇడ్లీ, రోటీ, పుల్కా, ఫ్రైడ్ రైస్, నూడిల్స్.
ఓకే, చూసారా, సాయంత్రం మళ్ళీ వెరైటీ టిఫిన్స్ తోటి ఉంటుందండి. మధ్యాహ్నం మీల్స్ కూడా ఉంటుందా? మీల్స్ క్యాటరింగా లేకపోతే భోజనం చేయటానికే?
క్యాటరింగ్ ఉంటుంది, భోజనం చేయడానికి.
ఓకే, భోజన వసతి కూడా ఉంటుంది మధ్యాహ్నం. అలాగే సాయంత్రం మళ్ళీ అన్ని ఐటమ్స్ పదార్థాలతోటి మళ్ళీ ఉంటుందండి.
ఏం లేదు సార్,
అమ్మ సండే కూడా ఉంటుందా?
మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది.
అబ్బో, పండుగ రోజులని లేదు, సండే అని లేదండి, మూడు వందల అరవై ఐదు రోజులు మనకి మొత్తం కూడా అవైలబుల్ అనమాట. చూసారా, మధ్యాహ్నం భోజనం, అలాగే ఉదయం టిఫిన్స్, సాయంకాలం టిఫిన్స్.
నా నా నువ్వు రానా?
ఇక ఎందుకండి సంతోషం, ఆనందమైన ఆనందం అనమాట. చూసారా, చక్కగా సుప్రభాత క్యాటరింగ్ అండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఈ రుచుల్ని, కమ్మదనాలను ఆస్వాదించండి. ఎన్ని వెరైటీలోనండి, చాలా వెరైటీలు ఉన్నాయి. సాయంకాలం కూడా ఉంటుందట, సండే కూడా ఉంటుంది. ఇక మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది అని అంటున్నాడు బాబు. ఒకటే మాట. మధ్యాహ్నం మీల్స్ అన్నమాట. రోజుకో ప్రత్యేకత ఉంటుందంటండి. అలాగే పిండ్లు కానీ ఆయిల్స్ కానీ మంచిగా వాడతామండి అని అంటున్నారు. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, పరిశుభ్రత పాటిస్తున్నారు, రీజనబుల్ రేట్స్ అండి. బాబుకి గొంతు బాగలేదు, అందుకే చెప్పలేకపోతున్నానండి, నేను ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను అంటున్నాడు. అదండి, చూసారా విషయం, చక్కగా ఉన్నది. మీరు అందరూ తప్పకుండా విజిట్ చేయండి గుంటూరు వస్తే, ఓకేనా? రీజనబుల్ రేట్స్ తోటి బాగా కస్టమర్స్ ఈ విధంగా వస్తున్నారు. మెయిన్ సెంటర్ అండి, బాగా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు బాగా మెయిన్ సెంటర్. ఇక అందరూ వచ్చేసి ఈ రుచుల్ని కమ్మదనాల్ని ఎంజాయ్ చేస్తారనమాట. క్వాలిటీ, మెయిన్ క్వాలిటీ ఉంది, పరిశుభ్రత ఉన్నది, రీజనబుల్ రేట్స్ కాబట్టి చక్కగా అందరూ ఉన్నదని వస్తున్నారనమాట అండి. అవకాశం ఇడ్లీ పిండి ఇడ్లీ వేస్తున్నారు, చక్కగా ప్లేట్స్ పెట్టేస్తున్నారు అనమాట. Okay okay.
అన్నా ఎన్ని రేకులు పెట్టాలో చెప్పు, మొత్తం పెడుతున్నా.
టైం అయిపోయింది చూడు, టైం అయిపోయింది.
టైం ఎంత అయింది?
ఫీలింగ్
తీసుకోని మటుకు ఏం చేయమంటారు?
కస్టమర్స్ బాగా వస్తున్నారండి, బాగా క్రౌడ్గా ఉంది. బాబాయ్ గారు పూరి వేస్తున్నారు, అటు ఇడ్లీ పెట్టేశారు చక్కగా. ఈ కౌంటర్ దగ్గర ఇద్దరు ఉన్నారనమాట ఇక్కడ పార్సిల్స్కి. బిజీ బిజీగా ఉంది బాగా.
ఏంటిది? నా ఖాళీ లేదు, పెడితే పెట్టు.
ఇడ్లీ నన్ను గారె పెట్టించుకున్నారు మా వారు. ఎలా ఉంది?
ఇడ్లీ గారండి, ఇడ్లీ అండి, దూదులాగా మెత్తగా ఉన్నాయండి,
బాగా మెత్తగా టేస్ట్గా ఉన్నాయా చక్కగా?
వేడివేడిగా బాగున్నాయండి.
Okay okay. ఆల్ ఐటమ్స్ బాగున్నాయండి చక్కగా కూడాను. ప్రతి పదార్థం కూడాను ఆయిల్ తక్కువ, మంచి ఆయిల్ వాడుతున్నారు. అలాగే క్వాలిటీ పిండి కూడా మంచి పిండి వాడుతున్నారు. రీజనబుల్ రేట్స్ తోటి బాగా మెయింటైన్ చేస్తున్నారు. కస్టమర్స్ కూడా బాగా వస్తున్నారండి, బాగా క్రౌడ్గా ఉంటున్నారు అనమాట. తినటానికి ఈ విధంగా ప్రతిదీ కూడా ఇలా బల్ల, ఒక జగ్గు ఇలా ఏర్పాటు చేశారు. గ్లాసులు ఈ విధంగా.
కూర్చొని తినడానికి కూడా అవకాశం ఉందండి.
గారె తీసుకోండి.
క్యాటరింగ్ కూడా ఉందండి, అన్నీ చేస్తారండి.
క్యాటరింగ్,
మధ్యాహ్నం కర్రీస్ కూడా అమ్ముతారండి.
భోజనం అంట, మధ్యాహ్నం భోజనం ఉంది, మళ్ళీ క్యాటరింగ్ ఉంది, వసతి. సాయంకాలం పరోటా, పుల్కా, చపాతీలు అవన్నీ యాడ్ చేస్తారంట మళ్ళీ సాయంత్రం టిఫిన్ సెక్షన్ అనమాట. ఇదిగోండి గారె.
గారండి, మినపగారండి, బాగుందండి.
సూపరా,
లోపల పచ్చిమిరపకాయలు అల్లం తగులుతూ బాగుందండి.
ఎంజాయ్ చేయండి అయితే. అండి పూరి, పూరి అంటే నాకు ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా సరే మెయిన్ పూరి అనేది ఆర్డర్ చేయించుకుంటాను. పూరి గుమగుమలాడుతుంది చూసారా, చక్కగా బాగా పొంగింది. పెద్ద పెద్ద పూరి అండి, పెద్ద పూరి అనమాట. కర్రీ కూడా సూపర్గా ఉన్నదండి, బాగుంది, చిక్కగానను బాగుంది, బాగా తయారు చేశారు. వేడి వేడి కస్టమర్స్కి అప్పటికప్పుడు అందిస్తున్నారు అనమాట, ఎప్పటికప్పుడు తయారు చేసేసి.
బాగానే కలిపా, ఎవడో కూడా బాగానే ఉంది. పైన ఒక ఐదు ఐదు
అమృతమే, సూపర్ అండి, అద్భుత.
అన్ని పదార్థాలు కూడా రుచిగా కమ్మగా అమృతంలా ఉన్నాయండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. మన గుజ్జనగుండ్ల పలకలూరు రోడ్డు అనమాట అండి. కరెంట్ ఆఫీసు ప్రక్కనే ఉంటుంది, గుంటూరు అనమాట అండి. మనం లోపలికి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఉంటుంది అనమాట గుజ్జనగుండ్ల. మనం పేరేచర్ల వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. సుప్రభాత అనమాట అండి. క్యాటరింగ్ కానీ అలాగే ఆర్డర్స్ కానీ చక్కగా అన్ని సౌకర్యాలు అన్ని వసతులు ఉన్నాయన్నమాట. ఆల్ ఓవర్ టిఫిన్స్ ఉన్నాయి. అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది అన్నారు కదా అబ్బాయి. ఇక సండే లేదు ఏ రోజు అనేది. ఉదయం సెవెన్కి స్టార్ట్ అయితే నైట్ లెవెన్కి అంటండి. ఉదయం ఒక టిఫిన్ సెక్షన్, సాయంకాలం ఒక టిఫిన్ సెక్షన్ తోటి, మధ్యాహ్నం మీల్స్ తోటి సూపరే సూపర్ అనమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఇక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. అంటిల్ then మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.